నమస్కారం అందరికీ. ఈరోజు మనం మహాభారతంలో శక్తివంతమైన 10 ఆయుధాల గురించి తెలుసుకుందాం. వార్స్ అంటే మనకే కాదు, దేవతలకు ఉంటుంది. అవి మనతో కాదు, శక్తివంతమైన ఆయుధాలతో జరుగుతుంది. మహాభారతం అనేది కేవలం ఒక యుద్ధ గాథ కాదు, అది దేవతల ఆయుధాల కథా గ్రంథం కూడా. ఈరోజు మనం మహాభారతంలో ఉన్న 10 శక్తివంతమైన ఆయుధాల గురించి తెలుసుకుందాం. ఏ ఆయుధం ఎంత శక్తివంతంగా ఉండేది, ఎవరి చేతిలో ఉండేది, అసలు అవి ఏమిటి తెలుసుకుందాం. మొదటిది బ్రహ్మాస్త్రం. ఇది బ్రహ్మదేవుడిచ్చిన అతి శక్తివంతమైన ఆయుధం. ఈ ఆయుధం ఎటు చూసినా నాశనం చేస్తుంది. అర్జునుడు, అశ్వత్థాముడు, కృష్ణుడు ఇలా చాలామందికి ఈ ఆయుధం తెలుసు. ఈ ఆయుధాన్ని ప్రయోగించిన వాడు దానిని ఆపలేడు. రెండవది పశుపతాస్త్రం. ఈ ఆయుధం శివుడు ఇచ్చిన శక్తివంతమైనది. ఆ ఆయుధాన్ని శత్రువు మీద ప్రయోగిస్తే అది శబ్దం, స్పర్శ, దృష్టి, ఆలోచన ఏ రూపంలోనైనా దాడి చేస్తుంది. అర్జునుడికి ఈ ఆయుధాన్ని స్వయంగా శివుడు వరంగా ఇచ్చాడు. మూడవది నారాయణాస్త్రం. ఈ ఆయుధాన్ని అశ్వత్థాముడు ప్రయోగించాడు. విషయం ఏమిటంటే ఈ ఆయుధానికి లొంగని వారిని ఇది నాశనం చేస్తుంది. కృష్ణుడు పాండవులకు ఇది ఎదుర్కోవద్దు, నమస్కరించండి అని చెప్పిన ఆయుధం ఇదే. నాలుగవది బ్రహ్మశిరాస్త్రం. ఇది బ్రహ్మాస్త్రానికి 4 రెట్లు శక్తివంతమైనది. దీనివల్ల భూమి మీద వర్షం పడకుండా, పంటలు పుట్టకుండా అవుతుంది. అర్జునుడు, అశ్వత్థాముడు ఇద్దరూ దీనిని ఉపయోగించే ప్రయత్నం చేశారు. అయితే కృష్ణుడు జోక్యంతో దీనిని ఉపసంహరించారు. ఐదవది వజ్రాయుధం. ఇది ఇంద్రుడి ఆయుధం. అతి శక్తివంతమైన ఈ వజ్రాయుధం కర్ణుడి కవచకుండలాలను తీసుకున్న తర్వాత ఇంద్రుడు ఆయన్ని ఒక ఆయుధంలో ప్రసన్నం చేయగా ఇచ్చినది. ఈ ఆయుధాన్ని కర్ణుడు ఘటోత్కచుడిని సంహరించేందుకు ఉపయోగించాడు. ఆరవది అగ్నాస్త్రం. ఈ ఆయుధం నిప్పులా దాడి చేస్తుంది. దీన్ని ప్రయోగిస్తే అటు అరణ్యం, ఇటు శత్రువులు అన్నీ కాలిపోయేలా చేస్తుంది. అర్జునుడు ఈ ఆయుధాన్ని అనేక సందర్భాల్లో ఉపయోగించాడు. ఏడవది నాగాస్త్రం. ఈ ఆయుధం ఒక సర్పంలా దూసుకెళ్తుంది. కర్ణుడు దీనిని అర్జునుడిపై ప్రయోగించగా అది చాలా ప్రమాదకరంగా మారింది. కానీ కృష్ణుడు ఆ రథాన్ని కిందకి ఒత్తడంతో అది లక్ష్యాన్ని మిస్ అయింది. ఎనిమిదవది వాయువాస్త్రం. ఇది గాలిని ఆయుధంగా మలిచిన శక్తివంతమైన అస్త్రం. దీనిని ప్రయోగిస్తే గాలి తుఫానులా మారుతుంది.
శత్రువు చెరపటంలో ఉండలేడు. ఈ ఆయుధాన్ని భీముడు కూడా వినియోగించాడు. తొమ్మిదవది త్వష్టాస్త్ర. ఇది త్వష్ట అనే దేవునిచ్చిన ఆయుధం. ఈ ఆయుధం శత్రువుల దేహాలను ధ్వంసం చేస్తుంది. కానీ దీన్ని అతి శ్రద్ధతో వాడాలి, లేకపోతే తిరగబడి దానిని వాడిన వానిపైనే దాడి చేస్తుంది. 10వది సంభావలి అస్త్రం. ఇది శత్రువుల మేధస్సును లుప్తం చేసే ఆయుధం. దీన్ని ప్రయోగిస్తే శత్రువు తికమకలైపోతాడు. ఎవరు ఎక్కడ ఉన్నారో కూడా గుర్తించలేరు. ఇది ముఖ్యంగా అర్జునుడికి ఉండేది. ఇవి మహాభారతంలోని అత్యంత శక్తివంతమైన ఆయుధాలు. వాటిని ఎలా వాడాలో తెలిసిన వారే వీరులయ్యారు. వాటిని వాడి కూడా ఓడిపోయిన వారే శాపగ్రస్తులయ్యారు. ఇందులో మీకు నచ్చిన ఆయుధం ఏది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి పురాణ రహస్యాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకో ధార్మిక మిస్టరీతో. ధన్యవాదములు.